అండి అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే నేను గార్డెన్ మన గార్డెన్లో ఉన్న గోంగూర ఆకుకూరలు ఇవన్నీ వేస్తున్నాను కదా, ఇవైతే చాలా మంచి గ్రోత్ వచ్చినాయి. ఇంట్లోకి కూరలకి వాడుకోవటానికి కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఐదు రోజులు అవుతుంది కదా వీడియో వచ్చేసి, ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం నాకు వేరే కార్ పనులు ఉండటం వల్ల చేయలేకపోయాను. ఒకసారి అంతే కదా, గూగుల్ పిన్ వచ్చిన తర్వాత చూపించాలి, ఆ వీడియోతోటే లాస్ట్ అయిపోయింది అనమాట. ఈరోజు ఇలాగే పెట్టకుండా పోతే ఛానల్ గ్రోత్ అయితే ఉండదన్నమాట. అందుకే ఈ రోజైతే స్టార్ట్ చేశాను. కొంచెం ప్రస్తుతానికి ఏంటంటే ఆకుకూర ఆకుకూరలు వేసాను కదా, ఎంతవరకు ఎదిగినాయో ఎలా వచ్చినాయో ఇప్పుడే ఫస్ట్ టైం నేను ఈరోజైతే గోంగూర అయితే కోస్తున్నాను. గోంగూర రొయ్యలు అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చేస్తే రేపు ఉదయానికి కూడా ఉంటుంది, పని హడావుడి లేకుండా ఉంటుంది. అందుకని చేస్తే ఈ పూటనే చేస్తాను గోంగూర రొయ్యలు వేసి, లేదా సాయంత్రం రేపు పొద్దునైనా చేస్తాను. అంటే ముందుగానే కోసి పెట్టుకుంటే మళ్ళీ ఉదయాన్నే చే కొయ్యాలంటే కుదరదు అనమాట. చీకటినే చేయలేము, అందులో మంచు, ఇక నా కోసి అప్పటికప్పటికి వండాలంటే కుదరదు అనమాట. అందుకని ఈ పూట కొంచెం పని ఉంది, కానీ ముందుగా గోంగూర కోసి పెట్టుకుంటే బాగుంటుంది కదా, అందుకని మన గార్డెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు మన గార్డెన్ అయితే ఒక్కసారి ఈ ఆకుకూరలు ఎలా ఉన్నాయో, ఎలా ఎదిగినాయో, ఎంత బాగా గ్రోత్ వచ్చినాయో చూపిస్తాను చూడండి. హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా మన గార్డెన్ మొత్తం ఆకుకూరలు అయితే వేసాను కదా నేను. ఒక మూడు రకాలు అంటే గోంగూర, పాలకూర, పెరుగు తోటకూర, ఇవన్నీ కొంచెం చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు నేను వీడియో తీశాను కదా. ఇప్పుడైతే ఒకసారి అయితే చూడండి. ఇవన్నీ ఏంటంటే మేము అంతకుముందుకి మామూలుగా గోంగూర బయట నుంచి తెచ్చుకున్న కట్టలు ఉంటాయి కదా, అవన్నీ ఆకంతా ఒలిసేసి ఈ మొక్కలైతే ఇక్కడ నాటాము. నాటిన తర్వాత బ్రతికినాయి అనమాట. బ్రతికి ఇదిగండి గోంగూర అయితే కోయటానికి రెడీగా ఉందనమాట. ఈరోజు అయితే కోసేస్తున్నాను, గోంగూర రొయ్యలు అయితే చేస్తున్నాను. చేస్తే ఈ పూట, లేకపోతే రేపు ఉదయాన్నే అయితే చేస్తాను. ఇంక ఇదంతా కొయ్యాలి, కోతకు వచ్చేసింది అనమాట గోంగూర అయితే. అలాగే అటుబొమ్మ ఈ రెండు అక్కడ పెట్టేసి, ఇదిగో పాలకూర, పాలకూర కూడా రెడీగా ఉందనమాట. పాలకూర పప్పు చేయటానికి రెడీ అయిపోయింది. ఇంతకన్నా ఎదిగింది అనుకోండి ఇక మళ్ళీ ఇది ముదిరిపోతుంది అనమాట. ఇదంతా కొంచెం చిన్న చిన్నగా ఉంది, అంటే ఇదంతా పెరుగు తోటకూర. మనకి ఆకుకూరల వల్ల హెల్త్కి చాలా మంచిది కదా. నేను ఎక్కువ ఆకుకూరలు అయితే వేయలేదు, ఈ పాలకూర అలాగే ఇటు పెరుగు తోటకూర. ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట. ఇది ఈ సైడ్ అంతా నాకైతే పప్పులో వేసుకోవటానికి ఇదంతా కోసేస్తుంటే మళ్ళీ వెంటనే ఎగురు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. పాలకూర అంతా ఇదిగండి ఇలా ఉంది, బాగా ఎదిగింది. కలర్ కూడా చేంజ్ అవుతూ ఉందన్నమాట.
ఇలా ఉన్నప్పుడే మనం కోసేసుకుంటే, అంటే ఇంతవరకే, అంటే మొత్తం పీకను, ఇలా ఆకులు ఇంతవరకు ఇంతవరకు కోస్తూ ఉంటే మళ్ళీ అదేంటంటే మళ్ళీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ ఆకు వచ్చేస్తూ ఉంటుంది. అలా చేస్తే ఎక్కువ రోజులు మనం మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉంటాయి, కోసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇంక ఇదంతా పాలకూర, అలాగే ఇదంతా పెరుగు తోటకూర. ఏంటో కానీ కొంచెం కలరు చేంజ్ అయ్యిందనమాట. ఇదిగో ఇదంతా గ్రీన్గా ఉంది, అలాగే ఇటంతా ఎర్రగా ఉందనమాట. కొంచెం ఒత్తుగా ఉండటం వల్ల అలా ఉంది ఈ పెరుగు తోటకూర అయితే. కొంచెం పలసంగా కానీ చల్లు ఉన్నట్టయితే బాగుండేది, మొక్కలు బాగా ఇదిగో ఇలా గ్రీన్గా ఉండేది, కొంచెం బాగా అక్కడ వెదిగినట్టు, అదిగో అక్కడ వెదిగినాయి కదా మొక్కలు, అలా వచ్చాయి అనమాట. కానీ కొంచెం ఎదిగిన ఎదిగిన మొక్కలు అయితే తీసేస్తాను. ఇది కూడా ఏంటంటే సేమ్ ఇక్కడ వరకు ఇలాగానే ఇదిగో ఇలా తెంపుతూ ఉంటే మళ్ళీ దీనికి ఎగురు వచ్చేసిద్ది. ఇదంతా ఇదంతా మళ్ళీ పాలకూర, పాలకూర కదా, పెరుగు తోటకూర అనమాట. ఇదిగో మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారనమాట గోంగూర కొయ్యటానికి. బకెట్లు ఇవన్నీ తీసుకొని ఆర్గానిక్గా పెంచుతున్న ఆకుకూరలు అనమాట. వేసింది తక్కువైనా ప్రస్తుతానికి మనకి సమ్మర్ మళ్ళీ వచ్చేస్తుంది కాబట్టి సరిపోతుంది. అవి తీసుకురండి అమ్మా, గోంగూర కొద్దాం. ఇదిగో అంతకుముందుకు మీకు చూపించినప్పుడైతే ఇవన్నీ కొంచెం చిన్న చిన్న మొక్కలు కదా గోంగూర. ఇప్పుడైతే గోంగూర అయితే కోతకొచ్చేసింది. పీకకుండా ఇది ఇలా కోసేస్తా. చేస్తే ఈ పూట అన్నా కానీ లేకపోతే రో రేపు ఉదయానికన్నా ఉంటుంది. అందుకే ఇప్పుడైతే ఈ గోంగూర మొత్తం కోయటానికైతే రెడీ అయిపోయినా. ఇదిగండి ఇక్కడ ఇగో ఈ పిచ్చి మొక్కలు ఇలా తీసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదంతా మా బాగా కూర్చో, ఇదంతా ఇలా ఉంది. ఇది గోంగూర ఇటు సైడ్ పలసంగా వేసాం కాబట్టి, దూర విత్తనాలు చల్లేటప్పుడు పలసంగా వేసాం కాబట్టి ఇలా ఉన్నాయన్నమాట. బాగా వచ్చింది గోంగూర అయితే. ఇక కోసేస్తాము, మళ్ళీ దూగిపోతూ ఉంది. చూసారు కదా, ప్రస్తుతానికి మనం ఆకుకూరలన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇక ఆ కూరలకి వండుకోవడానికి రెడీగా ఉన్నాయి. కాకపోతే కొంచెం పెరుగు తోటకూర అక్కడక్కడ కొంచెం అక్కడక్కడ పెద్ద పెద్ద మొక్కలు అయితే వచ్చినాయి, ఇంకా రావాలి. పాలకూర అలాగే గోంగూర రెడీగా ఉంది. అటు సైడ్ అయితే బీరకాయలు కాస్తున్నాయి, మొన్నే కోసాము. మళ్ళీ ఇంకో మూడు బీరకాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఇలా మనకి తక్కువ ప్లేస్లో ఇలా కొంచెం మన ఇంటి ముందు ఉన్న ప్లేస్ వేస్ట్గా అవ్వకుండా ఇలా ఆకుకూరలు కాయగూరలకి సంబంధించిన కొన్ని పెట్టుకోవటం వల్ల మనకి ఇంట్లోకి పనికి వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఇదిగండి ఇక్కడ గోంగూర ఉంది కదా, ఇదంతా కోసిన తర్వాత ఈ కొద్దిగా ప్లేస్లో వేసాను కదా, ఇదంతా ఎంత అవుతుందో చూపిస్తాను అనమాట. ఎంత అవుతుందో మేము బయట కొనాలంటే అది ఎంత ఎంత మనీ అవుతుంది, ఎన్ని డబ్బులు అవుతాయో చూపిస్తాను అనమాట. ఇదంతా కోసేస్తాను. గోంగూర రొయ్యలు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. గోంగూర ఎన్ని విధాలకైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆకుకూర పప్పు, ఇక అచ్చంగా పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసుకుని ఎలా చేసుకుని కూడా బాగుంటుంది. అసలు ఏ కూరగాయలు ఆకుకూరలు ఉన్నా లేకపోయినా గోంగూర కానీ కొద్దిగా ప్లేస్లో వేసి పెట్టుకున్నా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. గోంగూర ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇప్పుడైతే ఇది మొత్తం కోసేస్తాను. మా పిల్లలందరూ రెడీగా ఉన్నారు, కోస్తూ ఉన్నారు. ఇదిగో అంతా ఉన్నారనమాట. ఎంతమంది అయితే వచ్చారు అనమాట ఈరోజు మన గార్డెన్లోకి ఈ గోంగూర కోయటానికి. ప్రస్తుతానికి ఏంటంటే ఇది కోసిన తర్వాత అయితే చూపిస్తాను.
హాయ్ అండి. మొత్తానికి మన గార్డెన్లో వేసిన ఈ ఆకుకూరకి సంబంధించిన మూడు రకాల నేను సీడ్స్ అయితే వేసాను కదా. అలాగే ఈసారి చాలా తక్కువ అనమాట. అంత ముందుకి ఒక వన్ ఇయర్ అవతలైతే నేను చాలా రకాలైతే ఆకుకూర విత్తనాలు, అలాగే వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు ఈ వైపు అంతా పందిరి కూడా పెట్టేసాం అనమాట. మా ఇంటి వెనకాల చాలా ఎక్కువ అయితే వేసాను. ఈసారి అయితే చాలా వరకు తక్కువ అనమాట. అందులో మళ్ళీ ఈ పండగ వెళ్ళిన తర్వాత, అంటే పండగ అవతలే వేసాము, కానీ పండగ వెళ్ళిన తర్వాత ఇవి స్టార్ట్ అయినాయి అనమాట. మనకి వండుకోవటానికి వస్తున్నాయి. అందుకే కొంచెం మళ్ళీ ఎండాకాలం వస్తే మళ్ళీ మనకి అంత ఎక్కువగా మళ్ళీ ఈ మొక్కలైతే బాగా ఫ్రెష్గా తాజాగా ఉండవు కదా. అందుకే నేను ఈసారి అయితే ఎలాగో మళ్ళీ మనకి ఒక అంటే ఇప్పటికే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, కొంచెం అందుకే తక్కువ వేసాను అనమాట. గోంగూర అంటే సమ్మర్లో కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఆకుకూరలు అయితే కొంచెం బాగుండవు అనమాట. అలాగే ఇక నా జూన్ నెలల కానించి అలాగే మార్చి ఎండింగ్ దాకైతే ఈ మొక్కలు, ఆకుకూరకు సంబంధించిన కాయగూరలు మొక్కలు ఇవన్నీ మనం ఇండ్ల దగ్గర పెంచుకోవటానికి బాగుంటాయి. ఇక నా పెద్ద పెద్ద పొలాల్లో అయితే వాళ్ళైతే మందులు వేసి పెంచుతూనే ఉంటారు కాబట్టి ఎప్పుడు వాళ్ళకైతే ఇబ్బంది అయితే ఉండదనమాట. ఇక నాకైతే మా గార్డెన్ అంటే మాకు ఇంటి పక్కన కొద్దిగా ప్లేస్ అయితే ఉందనమాట. అది వేస్ట్ అవ్వకుండా నేను ఇలా కొంచెం కొంచెం నాకు ఇంట్లోకి సరిపడా ఈ మొక్కలైతే పెట్టుకుంటుంటాను. కాయగూరలు అంటే ఈసారి ఎక్కువైతే వంకాయ చెట్లు అయితే చాలా తక్కువే. మన సమ్మర్ అంతా ఆ పొడవు వంకాయలు ఉన్నాయి కదా, అవే చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇక అవి రెండు సంవత్సరాలు అయితే ఉన్నాయి అనమాట. అంటే రెండు కాదులేండి, ఒకటిన్నర సంవత్సరం దాకా అయితే ఆ వంకాయ మొక్కలు అయితే వచ్చినాయి. ఇక అవి తీసేసిన తర్వాత వెంటనే ఇక ఒక రెండు నెలల్లో మళ్ళీ అంటే డిసెంబర్ స్టార్ట్ చేసినట్టుగా ఉంది నేను ఈ సీడ్స్ వేయటం. ఇక ఇప్పుడైతే కోతకు వచ్చేసినాయి అనమాట. ఇక అందుకే ఈ రోజైతే నేను గోంగూర అయితే కోస్తున్నాను. మన ఇంట్లో ఇలా కానీ కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా ఇలా మొక్కలు కనిపించుకుంటుంటే చాలా బాగుంటుంది కదా. ఇక నా పిల్లలతోటి ఈరోజైతే ఇదిగండి ఇక నా గోంగూర అయితే స్టార్ట్ చేసాం అనమాట కొయ్యటానికి. మొత్తానికైతే ఇదిగండి గోంగూర అయితే కోసాము, పొద్దుగుపోయింది. నేను కొయ్యటమే పొద్దు మాటలు అంటే సాయంత్రం పూట అయితే స్టార్ట్ చేశాను. అలాగే ఒక వస్తాను కదా, అరే నాలుగైదు రోజులు అవుతుంది కదా వీడియో పెట్టి, నా వీడియో కూడా తీద్దామని నా గోంగూర అయితే కోసాను. ఇది మొత్తం అయితే ఇలా ఫ్రెష్గా చాలా లేతగా ఎలాంటి పురుగులు అనేవి లేకుండా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఈ గోంగూర బయట అయితే ముప్పై రూపాయలు అయితే అవుతుంది అనమాట కొనాలంటే. మా ఇంట్లో ఓన్గా పెంచిన గోంగూర.
ఫ్రెష్గా ఆర్గానిక్గా పెంచిన ఆ గోంగూర అనమాట మా గార్డెన్లో. ఇదిగో ఈ కాళ్ళు అయితే తీసేస్తాను. ఇవి ఇలా తీసేస్తే ఏంటంటే అయినా లేతగానే ఉన్నాయి, బాగానే ఉంటాయి. కానీ ఇంతవరకు తీసేస్తే మనకి కాళ్ళు కూడా ఎక్కడ ఉండవు. ఇక రొయ్యల గోంగూరలకు కాబట్టి ఈ అంటే ఇవి ఉన్నా మెత్తగా ఉడికిపోతాయి, మిక్సీ పట్టేస్తాను కదా. అయినా ఇవన్నీ తీసేస్తాను ఫ్రెష్గా. చాలా బాగుంది అనమాట గోంగూర, లేతగా ఎక్కడ కూడా పురుగు అనేది పట్టకుండా బాగుంది. ఇంతవరకు అయితే సరిపోతుంది. మీ కాళ్ళన్నీ తీసేసి నా వంట అయితే స్టార్ట్ చేయాలి. సరే కదా, ఈరోజు మన గార్డెన్లో ఉన్న ఈ ఆకుకూరలు గోంగూర ఇదంతా కోసాను అనమాట. నాకు కావాల్సిన కాడికి గోంగూర అయితే నేను మా పిల్లలు కోసేసాము. అలాగే ఇక నా పొద్దుగిపోయింది అనమాట. ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి. గోంగూర అంటే చూసుకొని వీలైతే ఇప్పుడు, లేకపోతే రేపు. ఇది మూడు సార్లు ఈ వీడియోలో చెప్తూనే ఉన్నాను అనమాట. గోంగూర రొయ్యలు చేస్తే చూ చూపించడానికి అంతమందికి ఆ గోంగూర రొయ్యలు ఎలా చేసుకోవాలో వీడియో ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అయితే ఉంది. అలాగే నా హర్షి పాప చేత అయితే ఈ వంట చేసేలోపు హోంవర్క్ అయితే చేపించాలన్నమాట. ఇంక నేను గోంగూర కోస్తున్నాను కదా, పొదిగిపోయింది అన్నమాట. పొదిగిపోయింది. ఇప్పటికే టైము ఏడయ్యింది. అంటే కొద్ది కూర అయితే ఉంది, అది చూసుకొని చేస్తాను, లేకపోతే రేపు ఉదయం ఉదయం అయితే చేస్తాను. ఇలా ముందుగానే కోసి పెట్టుకుంటే ఇక రేపు ఉదయానికి పొద్దున్నే కొయ్యాలంటే కుదరదు. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందు అయితే ఉంటాను అనమాట.